పెద్ద సారు సమయానికి రారు, మా సమస్యలు పట్టించుకోరు అంటూ క్లాస్ రూమ్ బయట కూర్చొని నిరసన తెలుపుతున్న విద్యార్థినులు. ఆదిలాబాద్ జిల్లా బోత్ మండలంలోని దన్నూర్ జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో క్లాస్ రూమ్ బయటే కూర్చొని నిరసన తెలుపుతున్న విద్యార్థినులు. పాఠశాలలో సమస్యలు వీడీసీ వాళ్లకు చెప్తామంటే టీసీ ఇచ్చేస్తాం, హాల్ టికెట్ ఇవ్వమంటూ ఉపాధ్యాయులు బెదిరిస్తున్నారని ఆరోపిస్తున్న విద్యార్థులు. సాయంత్రం స్టడీ అవర్లో కొంతమంది తాగి వచ్చి హెరాస్మెంట్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్న పదో తరగతి విద్యార్థినులు. హెడ్ మాస్టర్ సమయానికి రావడం లేదని, మా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం అవ్వడం లేదంటూ క్లాస్ రూమ్ బయటే కూర్చున్న విద్యార్థినులు. ఖచ్చితంగా హెడ్ మాస్టర్ ప్రతిరోజు సమయానికి వచ్చి మాకు అందుబాటులో ఉండాలని డిమాండ్ చేస్తున్న విద్యార్థినులు.
అంటున్నాం మేము బీడీ సార్లకు చెప్తే మాకు ప్రాబ్లం ఉందంటే ఏమంటారు?
మేము వచ్చే నైన్త్ క్లాస్ పిల్లల కన్నా బాగా జరుగుతుండే.
చెప్పుకోండి, మేము కూడా చెప్తామని అంటారు.
మీ మమ్మీలం కామా, మీ మీ పేరెంట్స్ కామా, అట్లనే ఇస్తారు. మీ పేరెంట్స్ ఉంటే
మీ పేరెంట్స్ లాంటి వాళ్ళు అట్లా చెప్పొద్దు అంటారు సార్. అందుకే మేము సైలెంట్ అయినాం.
చెప్తామంటే చెప్పుకోండి, మేము కూడా మీ గురించి చెప్తామని అంటారు.
సైలెంట్ ఉంది. ఈ రోజు నీదేం తీసుకుని ఇట్లా వచ్చినాం.
అతని ప్రాబ్లం ఒకటి, అది ఇవి రెండు సాల్వ్ అవుతాయని మేము బయటకు వచ్చినాం. మేము
వీళ్ళు ఇదైతే
క్రికెట్ వాళ్ళు కూడా రావద్దు ఇక్కడికి స్కూల్ కి. స్కూల్ స్కూల్ అయ్యే వాళ్ళు కూడా రావద్దు.
గేట్ కి లాకేస్తే గోడలు దుంకొస్తున్నారు
లాకేది
గోడలు దునికొస్తున్నారు, నడంగ నడంగ బాల్ అవుతున్నారు, దెబ్బలు తాకితే ఎట్లుంటాయి?
సార్.
సారు టైంకి
మాకు టైంకి వస్తలే, మీటింగ్ క్లాస్
అందరు
వస్తలేడు.
అంతా
ఎప్పుడు
వస్తున్నారు, హెచ్ఎం సార్ రావాలా?
పోతుంది.
చూసినా ఫోన్ మాట్లాడుకుంటూనే ఉంటాడు. మాకు ఫోన్ లో అసలు ఫోన్ లో స్కూల్ అలో చేయొద్దు. చేసిన ఫోన్ మాట్లాడద్దు.
క్లాస్లలో కల్లో చేయొద్దు ఫోన్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
క్లాస్ క్లాస్లలో కూడా మాట్లాడతారు సార్ ఫోన్స్.
ఇంతవరకు మాతో మంచిగా మాట్లాడింది లేదు సార్.
ఇటు క్లాస్ నడంగా ఫోన్ మాట్లాడతారు.
ఒక్క రోజు కూడా మా క్లాస్కి వచ్చి మాతో మాట్లాడలేడు.
అసలు సరిగ్గా హెచ్ఎం సార్కి మన నేమ్స్ కూడా సరిగ్గా తెలియదు.
ఒక్కసారి అంటాడు, మీకు స్టడీ మంచిగా అంటాడు, ఒకటే మాట అంటాడు, పోతాడు.
హెచ్ఎం సార్కి మన నేమ్స్ కూడా తెలియదు. ఒకే
మార్నింగ్ త్రీకి వస్తాడు, టూ పోతాడు.
టూ పోతాడు. ఎప్పుడు అసలు కూడా తెలియదు.
మరి రోజు క్లాస్ పోతుంది.
రావాలి
రోజు క్లాస్ రావాలి, మీకు ఏం చెప్తున్నా అనేది మాట్లాడాలా?
రోజు క్లాస్ చెప్పాలి కదా మాకు కూడా క్లాస్. కొంచెం మాతో కూడా
పేరెంట్స్
కొంచెం కూడా మాతో మంచిగా మాట్లాడింది
టైం స్పెండ్ చేయాలి కదా.
పేరెంట్స్ రాలా రాలంటే సార్లే సకారాలు.
లేదు.
పేరెంట్స్ ఎక్కడికెళ్ళి వస్తారు? ఇంకా
పేరెంట్స్ మీటింగ్ రోజు రమ్మంటారు, వీళ్ళే
పేరెంట్స్ పేరెంట్స్ పేరెంట్స్
పేరెంట్స్ మీటింగ్ రోజు
చక్కగా రారు.
మీటింగ్
పేరెంట్స్
మాకు
మీటింగ్ సారే రారు.
మీటింగ్ రోజు రావాలి మాకు.
ఒక్క రోజు కూడా తప్ప మాకు డైలీ స్కూల్ టైం కి హెచ్ఎం సార్ రావాలి.
మాకు ఒక్కరోజు తప్పియద్దు.
మార్నింగ్ క్లాస్ కి నైన్ కి రావాలా, ఫోర్ కి పోవాలా.
ఏది మాకు ఇంకొక ప్రాబ్లం ఉంది. క్రికెట్ వాళ్ళు వచ్చి ఈడ ఆడవద్దు,
ఆడొద్దు,
ఆడద్దు ఫస్ట్ వాళ్ళు కూడా.
మాకు దెబ్బలు అంటే దెబ్బలు తాకుతున్నాయి
ఆడొద్దు. వాళ్ళు ఆడడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది.
వాళ్ళ బట్టి కొడుతుండ్రు మాకు,
నడంగ నడంగ బాల్ ఎత్తున్నారు, ఆపుండంటే కూడా ఆపుతలేరు.
దెబ్బలు తాకుతున్నాయి.
వేద్దాం వేద్దాం అనుకుంటే వేస్తున్నారు బాళ్ళు.
ఏమి ఏమని అంటారు.
మేమేమన్నా అంటే సార్లకి మీకు హాల్ టికెట్లు ఇయ్యం, టీసీ ఇస్తాం, అది ఇది అంటారు. మమ్మల్ని భయపెట్టిస్తారు.
మమ్మల్ని మాట్లాడినే మాట్లాడనియరు.
మళ్ళా మాట్లాడనియరు, ఎక్కడ నిల్చున్నా కూడా మాట్లాడనీయలేరు మమ్మల్ని.
ఏదైనా విషయం గురించి మాట్లాడదామంటే ఆడ మాట్లాడదామంటే కొన్ని మీకు ఏం తెలుస్తుంది
పంపించేసి క్లాస్ కి
పంపించేసి అక్కడ నిల్చుంటే
అంటున్నారు.
క్లాస్ కి ఓన్లీ మీరు క్లాస్ ఓన్లీ అనుకుంటా. టీసీ ఇస్తా అంటారు, హాల్ టికెట్ ఇయ్య అంటారు,
ఆ టీసీ ఇస్తామంటారు, గోడలు హాల్ టికెట్ ఇయ్య, మీరు ఎట్లా రాస్తారు మొత్తం మొత్తం అంటారు.
భయపెట్టిస్తున్నారు మమ్మల్ని హెచ్ఎం సార్.
ఎవరు?
టీచర్
హాల్ టికెట్స్ ఇయ్య మీకు రాయనీయం అంటారు.
టీసీ చేద్దామంటారు.
వీళ్ళకి ఏమైనా హక్కు ఉన్నదా? మాకుంది కదా, రాసేటకు మాకుంది, చెప్పేటకు వాళ్ళకుంది. వాళ్ళు ఎట్లా అంటారు రాయొద్దని?
మళ్ళీ టీసీ చేస్తాం. మీరు ఏమంటారు? మేము వీడిసలను సార్, మేమేమంటే మీరు ఇట్లా అంటున్నారు, మేము వీడిసలను పిలిపిస్తామంటే మేము కూడా చెప్తాం, మీ గురించి
ఇప్పుడు మీరు పోతే మాకు తిడతారు.
ఇప్పుడు టార్గెట్ చేస్తారు మమ్మల్ని.
పిలిపినారు అంటారు. టార్గెట్
అల్లరేసినంత చేస్తాం కానీ మొత్తం అట్లనే మొత్తం చేయం.
మీరేం చేయకుంటే అలా.